సమాన పనికి సమాన వేతనం
చేయాలి, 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 చేయాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. A to C, A to C, A to C.
Engineering కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఏ జ్యోతి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. మహిళా కార్యకర్తలు ఇంట్లో తిరువారం దగ్గర చెక్ పోస్ట్ పెట్టారు, ఇట్లా కాణిపాక దగ్గర చెక్ పోస్ట్ పెట్టారు, అటు మన గంగాధర దగ్గర చెక్ పోస్ట్ పెట్టారు, ఇట్లా గంగాసాగర్ దగ్గర చెక్ పోస్ట్ పెట్టారు. ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా ఆ చెక్ పోస్టులు పోలీసులు ఛేదించుకొని సుమారు వెయ్యి మంది మహిళా కార్మికులు కలెక్టరేట్ చేరుకున్నారు. ఈ రోజు మీరు కానీ ఈనాడు చూడండి, ఆంధ్రజ్యోతి చూడండి, పేపర్ అంతా చూస్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు ఉవ్వెత్తున లేచి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేసి అసలు చీరలు ఎంతమందికో చీరలు చినిగిపోయింది, దెబ్బలు తగిలింది. అయినా కూడా వాళ్ళ పోరాటాన్ని గట్టిగా చేసి వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తారు. మనం కూడా ఈ సమస్యను పరిష్కరించకపోతే వెంటనే రాష్ట్ర నాయకత్వం మనకి ఏం చెప్తాదో రాష్ట్ర సంఘాలు చెప్తాది, దాని ప్రకారంగా మనం మాట్లాడుకొని మన యొక్క పోరాటాన్ని కొనసాగిస్తాం. మనకు ముట్టడి కార్యక్రమం వస్తే మనం ఇక్కడ కాదు, చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, నగిరి అన్ని ప్రాంతాల నుంచి కూడా కుప్పం అన్ని ప్రాంతాల మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కూడా రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చేస్తే మనం కూడా పోరాటం పెద్దదవుతుంది. కాబట్టి మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే. తప్పనిసరిగా మన యొక్క ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మనంతా కూడా కృషి చేస్తామని కూడా ఆశిస్తూ మీ యొక్క పోరాటానికి ఏఐటీసీ సంపూర్ణ మద్దతు ఉంటుందని మీ యొక్క సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పర్మనెంట్ అయ్యేంత వరకు మనం ఈ యొక్క పోరాటం సమాన పనికి సమాన వేతనం కావాలా, అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని మనం పర్మనెంట్ చేయాలని ముఖ్యమంత్రి చెప్పిన నినాదంతో మనం కూడా పనిచేస్తున్నాం. కాబట్టి ఆ యొక్క ఉద్యమాన్ని స్ఫూర్తితో వీరంతా కూడా పనిచేస్తారని ఆశిస్తూ ఇప్పుడు మన ఏఐటీసీ నగర కార్యదర్శి మన దాసరి చంద్ర గారు మాట్లాడుకోవాలి.
నా ఉద్యమ వందనాలు. మనకి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి తీర్పిచ్చింది. అప్పటి నుంచి కూడా అధికారులందరూ రాజకీయ నాయకులకి తలొగ్గి ఆ జీవోల్ని, ఆ ఆర్డర్ కాపీలని బుట్టదాఖలు చేసి మన శ్రమను దోచుకుంటున్నారే తప్ప మనకు న్యాయం జరగలేదు. మనం అందరం కూడా ఐక్యంగా ఉంటూ మన సమస్యలు తీరే వరకు కూడా సమస్యలు ఎప్పుడైతే తీరుతాయో, అధికారులు ఎప్పుడైతే దిగి వస్తారో, రాజకీయ నాయకులు మనకి ఎప్పుడైతే మన సమ్మెకు లేకపోతే మనం చేసే ఈ ధర్నా కార్యక్రమాలకి తల ఒగ్గి వీళ్ళు చేసేది న్యాయమైన సమస్య పైన పోరాడుతూ ఉన్నారు అనేసి వాళ్ళకి ఎప్పుడైతే తలలో వాళ్ళకి ఒక మంచి ఉద్దేశం కలిగి మన సమస్యల పైన వాళ్ళు మనకు న్యాయం చేస్తారు, అప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరూ సమస్య నాదే అనేసి ముందుండి ప్రతి ఒక్కరు ఐకమత్యంగా ఉంటే తప్ప మన సమస్యలు అయితే పరిష్కారం కావు. వాళ్ళు కావాల్సిన వాళ్ళు రాజకీయ నాయకులు, మంత్రులు అయితేనేమి, మిగతా వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఏసీ రూమ్లలో కూర్చొని వాళ్ళకి కావాల్సిన జీవోలు సృష్టించుకుంటున్నారు. కానీ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును మాత్రము ఆ వాళ్ళు సూచన ప్రకారము ఏ అధికారి కూడా వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇద్దామనేసి వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి మనం ఈ విధంగా సమ్మె రూపంగా ఉద్యమ.